నమస్తే. పురాతన కట్టడాలు నాటి చరిత్రకు సజీవ సాక్ష్యాలు, అలనాటి కళా వైభవానికి నిలువుటద్దాలు, అలనాటి పాలకుల పాలనకు దర్పణాలు, నేటి తరానికి మార్గదర్శకాలు. అలాంటి ఎన్నో చారిత్రక కట్టడాలు మన హైదరాబాద్లో ఉన్నాయి. కాకపోతే వాటి గురించి నేటి తరానికి, ముఖ్యంగా నేటి తరానికి తెలిసింది చాలా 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 తక్కువ. ఎంతో ఘన వైభవం ఉన్న అలాంటి కట్టడాలను చూసి ఏదో పిచ్చి కట్టడాలు అనుకునే పరిస్థితి నేటి తరానిది. ఇలాంటి తరుణంలోనే aadhan డిజిటల్ మీడియా ఓ వినూత్న ప్రయోగానికి శ్రీకారం చుట్టింది. హైదరాబాద్లోని చారిత్రక కట్టడాలను ఎక్స్ప్లోర్ చేస్తూ వాటి వెనుకున్న గాథలు, వాటి గొప్పతనాన్ని నేటి తరానికి అవగాహన కల్పించాలనే ఒక గొప్ప సంకల్పాన్ని తీసుకుంది. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం సికింద్రాబాద్ పేరు చెప్పగానే అందరికీ టక్కున గుర్తొచ్చే secunderabad clock tower దగ్గర ఉన్నాం. రండి, క్లాక్ టవర్ని ఎక్స్ప్లోర్ చేసి దాని వెనుకున్న కథను తెలుసుకుందాం. హైదరాబాద్, సికింద్రాబాద్ రెండు జంట నగరాలు. కుత్బుషాయిల పాలనలోనూ ఆ తర్వాత మొఘళ్ళ పాలనలోనూ కేవలం హైదరాబాద్ మాత్రమే ఉండేది. ఆ తర్వాత వచ్చిన నిజాం పాలకుడు సికిందర్ జా 1806లో తన పేరు మీదుగా సికింద్రాబాద్ నగరాన్ని నిర్మిస్తూ ఒక ఫర్మానా జారీ చేశారు. ప్రస్తుతం ట్యాంక్ బండ్ అవతలి వైపు ఉన్న ప్రాంతాన్ని హైదరాబాద్గా పిలుచుకుంటుంటే ఈతల వైపు ఉన్న ప్రాంతాన్ని సికింద్రాబాద్గా పిలుచుకుంటున్నారు. అప్పట్లో ఆంగ్లేయులు మన దేశాన్ని పరిపాలించిన సమయంలో బ్రిటిష్ పాలిత ప్రాంతాలు, ప్రావిన్సులు, అలాగే స్వదేశీ సంస్థానాలు ఉండేవి. ఆ స్వదేశీ సంస్థానాల జాబితాలోకే మన హైదరాబాద్ రాజ్యం కూడా వచ్చేది. ఈ స్వదేశీ సంస్థానాలపై తమ పట్టును నిలుపుకునేందుకు బ్రిటిష్ అధికారులు సైన్య సహకారం ఒప్పందం అనే ఒక కొత్త పన్నాగానికి శ్రీకారం చుట్టారు. దీనికి అప్పటి నిజాం రాజు సైతం అంగీకరించారు. దీని ప్రకారం నిజాం రాజ్య రక్షణ బాధ్యత ఆంగ్లేయులదే. ఇందుకోసం రిక్రూట్ చేయబడినటువంటి స్టాఫ్ ఆర్మీ ఉండేందుకు ప్రస్తుతం కంటోన్మెంట్గా పిలుచుకునే ఆ ప్రాంతాన్ని కేటాయించారు. ఇక్కడే బ్రిటిష్ వాళ్ళు తమ సైనిక స్థావరాలను, ఆయుధ కర్మాగారాలను స్థాపించుకున్నారు. మొత్తం 10 ఎకరాలలో 2.5 ఎకరాల్లో క్లాక్ టవర్ పార్క్ పేరిట ఒక ప్రత్యేక పార్క్ను అభివృద్ధి చేశారు. అనంతరం 1897లో ఈ 120 ఫీట్ల క్లాక్ టవర్ను అప్పటి రెసిడెంట్ ఘనంగా ప్రారంభించారు. నాలుగు దిక్కుల్లోనూ సమయం కనిపించేలా నాలుగు వైపులా నాలుగు గడియారాలను ఏర్పరిచారు. ఈ నాలుగు గడియారాల వెనుక కూడా ఓ ఆసక్తికరమైన కథ ఉంది. బ్రిటిష్ అధికారులు తీసుకొచ్చిన ఈ సొల్యూషన్కి ముగ్ధుడైన స్థానిక వ్యాపారి రామ్ గోపాల్ ఈ వాచ్లను డొనేట్ చేశారు. వీటిని ప్రత్యేకంగా లండన్ నుంచి తెప్పించినట్లు ఇక్కడ స్థానికంగా పనిచేస్తున్న జిహెచ్ఎంసీ సిబ్బంది వివరిస్తున్నారు. హిస్టారికల్ సిటీ నుంచి గ్లోబల్ సిటీగా హైదరాబాద్ వేగంగా పరుగులు పెట్టింది. ఆ పరిస్థితుల్లోనే సికింద్రాబాద్ సైతం వాణిజ్యపరంగా చాలా అభివృద్ధి చెందింది. దానికి తగ్గట్లుగానే ట్రాఫిక్ సమస్యలు తోడయ్యాయి. ప్రధాన కూడల్లో ఉన్న ఈ secunderabad clock tower దగ్గర సైతం ట్రాఫిక్ సమస్యలు విపరీతంగా పెరిగాయి. ఈ నేపథ్యంలోనే అప్పటి మున్సిపల్ అధికారులు 2003లో ఈ క్లాక్ టవర్ దగ్గర మార్పులు చేర్పులు చేసేందుకు సిద్ధమయ్యారు. కానీ చారిత్రకారులు మాత్రం ఎంతో చారిత్రక ప్రాధాన్యం ఉన్న ఈ ప్రాంతాన్ని టచ్ చేయొద్దంటూ ఎన్నో గొడవలు చేశారు. వారందరినీ సంధాయించి వారందరి సూచనల మేరకు ప్రస్తుతం మనకు కనిపిస్తున్న పార్కును మార్పులు చేర్పులు చేసి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా అప్పటి అధికారులు అభివృద్ధి చేశారు. ఈ పార్కును తిరిగి 2006లో అప్పటి సీఎం వైఎస్ రాజశేఖర్ రెడ్డి పునఃప్రారంభించారు. కానీ ప్రధాన కట్టడమైన క్లాక్ టవర్కు మాత్రం ఎలాంటి మార్పులు చేర్పులు చేయలేదు. ఆ ఒరిజినల్ స్ట్రక్చర్కి డిస్టర్బ్ అవ్వకుండా ప్లాన్ చేశారు. సుమారు 130 ఏళ్ల కిందట నిర్మించిన ఈ క్లాక్ టవర్ నేటికి చెక్కు చెదరలేదు. అలనాటి కళా వైభవానికి నిదర్శనంగా నిలుస్తూ నేటి తరానికి స్ఫూర్తిదాయకంగా నిలిచింది. ప్రస్తుతం క్లాక్ టవర్ పార్క్ నిర్వహణ బాధ్యతలను జిహెచ్ఎంసీ పర్యవేక్షిస్తుంది. ఇక్కడి సందర్శకులు ఉచితంగా క్లాక్ టవర్ను సందర్శించే ఏర్పాటు చేశారు. సందర్శకులు సేద తీరేందుకు ప్రత్యేకంగా లాన్స్ అభివృద్ధి చేశారు. అలాగే వాటర్ ఫౌంటైన్ సైతం అభివృద్ధి చేశారు. Secunderabad clock tower మరో చారిత్రక ఘట్టానికి సాక్ష్యంగా నిలిచింది. 1969 తొలిదశ తెలంగాణ ఉద్యమానికి ఊపిరిపోసింది. ఇదే వేదికగా ప్రత్యేక రాష్ట్రాన్ని ఆకాంక్షిస్తూ అప్పట్లోనే ఎంతోమంది ప్రముఖులు ఆమరణ నిరాహార దీక్షకు దిగారు. ఆందోళన కార్యక్రమాలను నిర్వహించారు. 1969 తెలంగాణ తొలిదశ ఉద్యమంలో ప్రత్యేక రాష్ట్రాన్ని ఆకాంక్షిస్తూ 300 మంది విద్యార్థులు అమరులయ్యారు. వారి త్యాగాలను నిత్యం స్మరించుకునేలా ఉద్యమకారులు Secunderabad clock tower దగ్గర ప్రత్యేకంగా తెలంగాణ అమరవీరుల స్తూపాన్ని నిర్మించారు. ప్రస్తుతం మనం అదే స్తూపం దగ్గర ఉన్నాం. ఇక్కడ 1969 స్టూడెంట్ టీఎన్జిఓ మూవ్మెంట్ జరిగింది. తెలంగాణ అమరవీరుల దినోత్సవం 4th April అని క్లియర్గా పేర్కొన్నారు. దీంట్లో EV Padmanabha, Pratap Kishore, PN Swamy, Easter Michael, RB Moole, Karre Narasimha, GM Anjaiah, TD Gowrishankar తదితర అమరవీరులను నిత్యం స్మరించుకునే వారి పేర్లను ఇక్కడ శిలాఫలకంపై చెక్కారు. ఇది మలిదశ ఉద్యమానికి ఈ ప్రాంతం ఎంతో స్ఫూర్తినిచ్చింది. ప్రత్యేక తెలంగాణ సాకారమయ్యేలా ముందుకు నడిపింది. చారిత్రక కట్టడాలను సంరక్షించుకొని భవిష్యత్ తరాలకు అందించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. Secunderabad clock tower నిర్వహణ బాధ్యతలు చూస్తున్న జిహెచ్ఎంసీ అధికారులకు మాత్రం ఈ విషయం పట్టడం లేదు. Secunderabad clock tower అంటేనే నాలుగు వైపులు ఉండే గడియారాలు ప్రముఖంగా కనిపిస్తాయి. కానీ అదే గడియారాలు ప్రస్తుతం సమయం చూపించడం లేదు, సక్రమంగా పనిచేయడం లేదు. అయినా జిహెచ్ఎంసీ అధికారులు మాత్రం ఇటువైపు కనీసం తొంగి చూడడం లేదు. ఇక్కడికి వచ్చే సందర్శకులు సైతం జిహెచ్ఎంసీ అధికారులు పట్టించుకొని గడియారాలను బాగు చేయించాలని విజ్ఞప్తి చేస్తున్నారు.